Welcome back to my channel Anithasiva official. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు అంటే మా ఆడపడుచు వాళ్ళ కూతురికి ఈరోజు name ceremony.
ఆయిల్ నాన్నకి. Hi friends.
ఇక్కడ మా రిషిత వచ్చేసి వాళ్ళ నాన్నకి ఆయిల్ మసాజ్ చేస్తుందంట. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి డ్రెస్సెస్ తీస్తున్నాను. ఇక్కడ రిషితకి ఏ డ్రెస్ వేయాలా అని చెప్పేసి మా వారి ఒపీనియన్ తీసుకుంటున్నాను. ఇవన్నీ చూస్తుంటే మా మనుకి నేమ్ పెట్టిండేది కూడా శివాలయంలోనే, అది గుర్తొస్తుంది. అప్పుడు తను 3 మంత్స్ బేబీ. నేను మా వారైతే ఫస్ట్ టైం పేరెంట్స్ అయ్యాము. మా చేతుల మీదుగా మేము మా బేబీకి ఒక ఫంక్షన్ చేస్తున్నాము అనే ఫీల్. We are 3 అని. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికంటే ఫస్ట్ మేమే వెళ్ళాము శివాలయంలో. ఎందుకంటే మాకు నవగ్రహ పూజ ఉంది. సో మీరు 6కే రావాలని చెప్పేసి మమ్మల్ని రమ్మని చెప్పి ఆ రోజు ఇప్పటికీ గుర్తుంది నాకు. సో అందరూ రెడీ అయ్యేసి శివాలయం వచ్చేసాము. మా ఆడపడుచు వాళ్ళతో నవగ్రహ పూజ అండ్ స్వామివారికి అభిషేకం చేపిస్తున్నారు. ఆ గ్యాప్లో వీళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు. మ్యూజిక్ అనేది మ్యూట్ చేశాను, ఎందుకంటే కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి. ఈ గేట్ అవతల పెన్నా నది ఉంది. అప్పట్లో అక్కడ నుంచి పెన్నా నది నుంచి నీరు తెచ్చి శివునికి అభిషేకం చేసేవాళ్ళు అంట. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినాను కదా, అలా శివుణ్ణి ఇక్కడ నుంచి చూస్తే ఎంత ప్రశాంతంగా ఉందో మనసంతా అనేదాన్ని. నేను ఒక్కదాన్నే కాదండి, ఇక్కడ కూర్చొని ఎంతోమంది నేను చూస్తుండగానే ఇక్కడ నుంచి ధ్యానం చేస్తూ నాలాగే చాలామంది ఇక్కడ నుంచి కూర్చొని దేవుణ్ణి చూస్తూ ఉన్నారు. తాడిపత్రిలో ఉండి దీన్ని ఎవరైనా మిస్ అయింటే తప్పకుండా వచ్చి ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ అయితే పూజ స్టార్ట్ అయింది. సో మేమంతా కూర్చున్నాము. వీడియో అనేది కొంచెం షేక్ అవుతుంది, మా నిత్య వీడియోగ్రాఫరు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ అయితే లోపల పూజ చేస్తా అంటే మా పాప ఏడుస్తుంది, బయటకు వచ్చేసింది. అండ్ ఒకటి చెప్పడం మర్చిపోయానండి, ఎవరైనా తాడిపత్రిలో ఉండి సోమవారము శివాలయానికి వెళ్ళేవారు ఉంటే అక్కడ చాలా పిల్లులు ఉన్నాయి. అందరూ శివునికి అభిషేకం చేయడానికి ఒక పాల ప్యాకెట్ తీసుకొస్తారు కదా, అదే చేత్తో ఇంకొక పాల ప్యాకెట్ తెచ్చి పాపం ఆ పిల్లలకు పోస్తారనుకుంటున్నాను. మా రిషిత ఆ పిల్లి వెంటబడుతుంది, నువ్వు దాన్ని అందుకోలేవమ్మా అంటే కూడా వినడం లేదు, ఆ పిల్లి కావాలంట. అండ్ ఇంకొకటి, రీసెంట్గా మా ఇంట్లో ఉండే పిల్లి చనిపోయింది. దీన్ని చూస్తుంటే అదే గుర్తొస్తుంది. ఈ టెంపుల్తో నాకు చాలా అఫెక్షన్ ఉంది. ఇక్కడే ఈ టెంపుల్లోనే నా 5th month miscarriage అయినప్పుడు ఇక్కడికే వచ్చి శివుని అభిషేకం చేసి మొక్కుకున్నాను. నెక్స్ట్ 3 మంత్స్ లోపల నేను కన్సీవ్ అయ్యాను. సో ఇది ఒక నమ్మకం అనమాట నాకు. నెక్స్ట్ అయితే అక్కడ ఒక చిన్న పిల్లి ఉంది, చాలా మంత్స్ బేబీ అనుకుంటా అది. దాన్ని మా వాళ్ళు ముగ్గురు వదలడం లేదు. మా రిషిత అయితే నాకు అది కావాలా కావాలని ఏడుస్తూనే ఉంది.
నాలుక మీద అలా గీసినట్టు అనండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మేనమామ ఒక ఉంగరంతో తేనెని నాలుక మీద నాకిస్తారు. అదే ఇక్కడ పూజారి గారు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎందుకు అని. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేమంతా బయటకు వచ్చేసి ఒకసారి ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి అంతా కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాము. అండ్ మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.